మెంతులు, ధనియాలు, పప్పు, అల్లం, అల్లం టమోటా ఏ నాని ఒక చెంచా మెంతులు, అర చెంచా మెంతులు, ఒక చెంచా మినపప్పు, ఇగో ఒక అర చెంచా జీలకర్ర వేసుకుంటాను. జీలకర్ర ఏమి లాస్ట్ కిందకి వేసినట్టే ముందు వేస్తే మాడిపోద్దని తర్వాత వేసాను. అది కొంచెం లైట్గా గోలితే సరిపోద్ది. దీనిలో వచ్చినాయి మంచిగా మంచిగా వేగినాయి, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. మంచి వాసన వస్తుంది, మంచి స్మెల్. నేను ఇదే కప్పు కారం, ఇదే కప్పు చింతపండు, ఒక కప్పు నీళ్ళు పోస్తాను.
ఈ ఒక్క కప్పు కారం అండ్ చింతపండు,
ఇప్పుడు నేను ఇదే కప్పుతోటి వాటర్ పోసుకుంటాను.
అదే కప్పుతో వాటర్.
ఇదే కప్పు వాటర్. ఇవి సరిపోలేదు కాబట్టి కొంచెం గట్టిగా నేను కొంచెం పోసుకుంటాను. ఈ ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతాయి. ఒక కప్పున్నర పోస్తుంది. మూతున్నది ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇది ఉడికింది. ఇది పక్కన పెట్టుకుని తాలింపు రెడీ చేసుకుందాం.
స్టవ్ బంద్ చేస్తాను. తాలింపు తక్కువ పోసుకుంటున్నా, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పోసుకో. మూడు పావుల నూనె పోసుకున్నా, నాలుగు పావులు పోసుకున్నా. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ పోసుకో. ఎల్లిపాయలు వేసుకున్నా. ఇంకా తాలింపు గింజలు వేస్తాను. అంటే ఎల్లిపాయలు వేయగానే ఎందుకు వేసిన అంటే ఎల్లిపాయలు కొంచెం బాగా మాడద్దని అన్నీ ఒకేసారి వేసిన. ఎల్లిపాయలు బాగా మాడితే కొంచెం స్మెల్ ఎక్కువ అవుతుంది, అందుకే మాడకుండా ఉండాలని అన్నీ కలిపి వేసిన ఒకేసారి. గ్యాస్ కట్ చేస్తాను. కొంచెం పసుపు, ఒక హాఫ్ చెంచాలంతా పసుపు వేసుకున్నా. ఈ తాలింపు అయిపోయింది, పక్క పెట్టుకున్నాం. అయిపోయింది పని. ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకున్నాం. మీకు అర్థమైందా కాలేదు? ఈ ముప్పో కప్పు అల్లం తీసుకున్నా, ముప్పో కప్పు చింతపండు, ముప్పో కప్పు బెల్లము, ముప్పో కప్పు కారం తీసుకున్నా, ఒక అర చెంచా మెంతులు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మినపప్పు వేసుకున్నాం. మీకు అర్థమైందా? బెల్లం కూడా ఇదే కప్పుతో తీసుకొని సరిపోతుంది. ఈ కప్పుతోటి రెండు కప్పుల వాటర్ పోసిన మిక్సీలో వేసుకుంటాను. కొంచెం వాటర్ కావాలనుకున్నా కూడా వాటర్ కూడా వేడి చేసి పెట్టుకున్నా పక్కకి. ఇదిగో సగం ఉప్పు వేస్తున్నా, సగం కప్పు గిన్నెడు ఉప్పు వేస్తాను.
అదే కొలత.
అదే కొలతతో సగం కప్పు ఉప్పు వేస్తున్నా. అదే ఎల్లిపాయలు ఒక గడ్డ వేస్తున్నా, ఎల్లిపాయ గడ్డ. ఇది మనం మిక్సీ పడదాం. ఉంటున్నా కొంచెం గట్టిగా అయింది. ఇట్లా రెడీ అయిపోయింది పచ్చడి మనకి. తాలింపులో కలుపుకుందాం.
వేడి వేడి మీద అల్లం చట్నీ, ఇది మన చట్నీ, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. పచ్చడి అన్నంలో తినొచ్చు, దోశలో తినొచ్చు, ఇడ్లీకి తినొచ్చు. ఎప్పుడైనా జ్వరం వచ్చి నోరు బాగాలేకున్నా కూడా చపాతీకి కానీ రాసుకొని మంచిగా తినొచ్చు. జామ్ లెక్క రాసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి ట్రై చేయండి. Okay friends. అయిపోయిందా?